అజిత్ ధోభల్ గారికి భారతదేశం ఎప్పటికీ రుణపడి ఉంటుంది, ఎప్పటికీ. అయితే అజిత్ ధోభల్ గారు మాత్రమే కాదు, అలాంటి వారు చాలామంది ఉన్నారు. కొంతమందికి గుర్తింపు దొరికింది, కొంతమందికి గుర్తింపు దొరకలేదు. ఏదేమైనా సరే మనం మాత్రం అజిత్ ధోభల్ గారికి రుణపడి ఉంటాం. అలాగా పనిచేసినటువంటి స్పైలందరికీ కూడా భారతదేశం తరపున మనందరం కూడా తల వంచి నమస్కారం చేయాలి. నమస్కారమే కాదు, ఎప్పటికీ కృతజ్ఞత భావంతో ఉండాలి. అజిత్ ధోభల్ గారు మిజోరాం సొంతంగా ఒక దేశంగా ఏర్పడాలని చూసినప్పుడు కూడా ఆ యొక్క తిరుగుబాటును అణచడంలో చాలా కీలక పాత్ర పోషించారు. అంతేకాదు, పాకిస్తాన్లో అణుస్థావరం ఏదైతే ఉందో ఆ యొక్క అణుబాంబులు తయారు చేయకుండా ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. తర్వాత అది తయారు చేసింది. కాకపోతే పదిహేను సంవత్సరాలు దాన్ని కట్టడి చేయగలిగారు. అలా స్పైగా ఏడు సంవత్సరాలు పనిచేశారు. అలాగే సిక్కిం సిక్కిం ఏదైతే సపరేట్ గా ఒక రాజ్యంగా ఉందో పదహారు వందల నలభై రెండు నుంచి, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అది మన దేశంలో కలవడానికి కీలక పాత్ర పోషించారు. ఇవన్నీ కూడా అజిత్ ధోభల్ గారు చేసినటువంటి ఒక ఆపరేషన్స్, సామాన్యమైనటువంటి కాదు. సిక్కిం గనక మన దేశంలో కలవకపోతే అది అమెరికాలో ఒక భాగంగా ఉంటది. అంటే అమెరికా చేతిలో ఒక రాజ్యంగా ఉండేది, లేదా ఒక స్టేట్ గా ఉండేది. దానివల్ల ఇప్పుడు ఒకవైపు చైనా వాడు, ఒకవైపు పాకిస్తాన్, ఒక మధ్యలో బంగ్లాదేశ్, అమెరికా వాడు, అందరూ మన మీద నెత్తినెక్కి కూర్చునేవారు. అలాంటిది భారతదేశంలో కలవడానికి తీవ్ర ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో అక్కడ రాజు తర్త్యాహి నామ్గల్ చనిపోయాడు. ఆ తర్వాత ఆయన కొడుకు పాల్డెన్ తొండుల్ నామ్గన్ అయితే అధికారంలోకి రావడం జరిగింది. అప్పటికే ఆయన భారతదేశంలో విద్యను అభ్యసించడం వల్ల భారతదేశానికి అనుకూలుడు అనే ఒక పేరు వచ్చింది. కానీ పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఇతడు అమెరికాకి చెందినటువంటి ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇతడు ప్రేమలో పడ్డాడు, కానీ ఆమె వచ్చేసి ఇతన్ని హనీ ట్రాప్ చేసింది. ఎందుకంటే ఈ సిక్కిం రాజ్యాన్ని కైవసం చేసుకోవడానికి ఈ రాజుని ప్రేమించి పంతొమ్మిది వందల అరవై ఐదులో వీళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళ నాన్నగారు చనిపోయిన సంవత్సరం ఆయన రాజు అయ్యాడు. ఈమెని అమెరికాకి చెందినటువంటి నిఘా సంస్థ నియమించింది. ఇక్కడ రాజుని కైవసం చేసుకుని పెళ్లి చేసుకుని పూర్తిగా ఆ సిక్కిం రాష్ట్రాన్ని యుఎస్ లో కలిపే విధంగా అన్ని విధాలుగా ప్రతి గంట గంటకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతూ ఉండేది. అలా హోప్ చుక్ అనే ఆవిడ రాజుని రంగంలోకి దింపి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత ఎలాగంటే తన పౌరసత్వాన్ని కూడా వదులుకుంది. అమెరికా పౌరసత్వమే వదులుకుందంటే ఈవిడ చాలా నా కోసం త్యాగం చేస్తుంది అని ఆ రాణి ప్లేస్ అయితే ఆ ఇవ్వడం జరిగింది. రాణి ప్లేస్ ఇచ్చారు. తర్వాత ప్రతి నిమిషం కూడా ఆవిడ చేతికి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా మన గూఢాచార్య వ్యవస్థ కనిపెట్టింది. సిక్కిం చేదాటిపోతుంది, పైగా అక్కడ ప్రజలు విపరీతంగా ఆమెపై వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి, అంటే ఈ బంగ్లాదేశ్ లిబరేషన్ వేళ భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఇక్కడ వ్యతిరేకత ఏర్పడుతుంది. కొంతమంది ఏమొచ్చి సపోర్ట్ చేస్తున్నారు, కానీ అక్కడ వ్యతిరేకత ఏర్పడింది. ఆ వ్యతిరేకతకి ఈమె ప్రధాన కారణం. ఆ విధంగా భారతదేశానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల ఇదేదో సిక్కింలో చాలా పెద్ద సమస్య వస్తుందని మన నిఘా సంస్థలు గుర్తించి ప్రభుత్వానికి చెప్తే ప్రభుత్వం వెంటనే ఈ ఆపరేషన్లో అజిత్ ధోభల్ గారిని దింపింది. అప్పటికే ఆయన మిజోరాం యొక్క తిరుగుబాటును అణచారు కాబట్టి ఈయనే కరెక్ట్ అని ఆయన దింపితే ఆయన మొత్తం అక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలు కూడా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు చెబుతూ అక్కడైతే కంట్రోల్ తీసుకురాగలిగారు. ప్రజల్లో భారతదేశంలో కలుద్దామనే ఒక ఇది ఉంది ఎక్కువ మందికి. ఈ సమయంలో గనక ఒక ఓటింగ్ ద్వారా లేకపోతే ఆ రాజును తీసుకొచ్చి ఏదో ఒక విధంగా మనం చేయగలిగితే సిక్కిం భారతదేశంలో కలిసిపోతుందని అజిత్ దోవల్ గారు ఇచ్చినటువంటి మూడు రిపోర్టుల వల్ల వెంటనే అక్కడ ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకోవడానికి ఒక ఇది పెట్టారనమాట, ఎన్నికల్లాగా. దాంతో ప్రజలందరూ కూడా అప్పటికే ఈమె మీద కోపంగా ఉండడం వల్ల అందరూ కలిసి సిక్కింని భారతదేశంలో కలిపేయడానికి ఏమొచ్చేసి ఆమోదం తెలిపారు. అప్పుడు రాజు కూడా ఈవిడ యొక్క విధానాలు కొంచెం తేడాగా ఉన్నాయని గమనించి వెంటనే దానికి ఒప్పుకున్నాడు. ఆ విధంగా సిక్కిం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన దేశంలో కలిసింది. వెంటనే ఈవిడేమొచ్చేసి అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ తన పౌరసత్వాన్ని పొందింది. ఈ విధంగా ఆపరేషన్లో అజిత్ దోవల్ గారు సిక్కింని మన భారతదేశంలో కలిసే విధంగా చేశారు. లేకపోతే అమెరికా చేతిలో కనుక ఇది ఉంటే ఎలా ఉండేదో మీరే చూడండి.